నీటి ఏనుగు నిజానికి ఇది సాధు జంతువు, శాకాహారి. భారీ శరీరం కలిగి ఎక్కువగా నీటిలోనే జీవిస్తుంది. ఇది సహారా ఎడారి దిగువ భాగంలో దక్షిణ ఆఫ్రికా దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. నీటి ఏనుగులకు సంబంధించిన అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. సాధు జంతువే అయినా దీనికి దూకుడెక్కువ. నీటి ఏనుగుకి తెక్కరేగిందంటే పులులు, సింహాలు సైతం భయంతో తోకముడిచి పారిపోవలసిందే. అలాగే పర్యాటకులపైన కూడా అటాక్ చేస్తూ ఉంటాయి. తాజాగా నీటి ఏనుగుకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. నది మధ్యలో బోటు షికారు చేస్తున్న పర్యాటకులను వెంబడించి వారికి చెమటలు పట్టించింది. నీటి ఏనుగు వెంటబడిన తీరును చూస్తే షాక్ అవ్వాల్సిందే. కొందరు పర్యాటకులు స్పీడ్ బోట్లో ప్రకృతి అందాలను వీక్షిస్తుంటారు. కొంత దూరం వెళ్లేసరికి వారికి ఓ నీటి ఏనుగు కనిపించింది. అదేం చేస్తుందిలే అనుకుని దానికి దగ్గరగా వెళ్లారు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఆ నీటి ఏనుగు పర్యాటకులకు సడన్ షాక్ ఇచ్చింది. ఉన్నట్టుండి వారిపై దాడికి యత్నించింది. నీటి ఏనుగు తమ వైపు రావడాన్ని గమనించిన వారు కంగారు పడ్డారు. బోటు వేగాన్ని పెంచారు. అయినా నీటి ఏనుగు బోటును వదలకుండా వెంబడించింది. దీంతో వారు బోటు వేగాన్ని మరింత పెంచి దూరంగా వెళ్లిపోయారు. నీటి ఏనుగు కూడా తగ్గేదేలే అన్నట్టు వారిని చాలా దూరం వరకు వెంబడించింది. ఈ క్రమంలో దాని విన్యాసాలు నిజంగా ఆకట్టుకునేలా ఉన్నాయి. అయితే బోటు వేగం మరింతగా పెంచి నీటి ఏనుగుకు చాలా దూరంగా వెళ్లిపోయారు పర్యాటకులు. అది గమనించిన నీటి ఏనుగు జాగ్రత్త, మళ్లీ ఇటు వచ్చారో ఇక అంతే అన్నట్టుగా ఓ లుక్కిచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. ఇదంతా బోటులో ఉన్నవారు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారి నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఈ వీడియోను ఇప్పటికే 20 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. 6 లక్షల మందికి పైగా లైక్ చేశారు. ఈ వీడియోపై తమదైన శైలిలో స్పందించారు. ఈ ఘటన ఆస్ట్రేలియాలో చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది.